హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం నాడు పాటించవలసిన నియమాల గురించి వీడియోలో మనం తెలుసుకుందామండి. sravana masam అంటేనే ఎంతో విశేషమైన మాసం. ఈ మాసంలో ప్రతి ఇల్లు పండుగ వాతావరణంతో లక్ష్మీ కళలతో ఉట్టిపడుతూ ఉంటుందండి. అలాగే అటువంటి ఈ మాసంలో మంగళవారాలకు శుక్రవారాలకు చాలా అధిక ప్రాముఖ్యత ఉంది. అలాంటి ఈ మాసంలో శ్రావణ మాసంలో వచ్చేటువంటి మొదటి శుక్రవారంలో ఎలాంటి నియమాలు పాటిస్తే మీ ఇంట లక్ష్మీ కటాక్షం కలిగి కనక వర్షం కురుస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడటానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారు. అయితే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు ఆడవారు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. అలాగే వాకిట్లో గడపకు పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అలాగే ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టాలి. అలాగే ఆ ముగ్గులని చక్కగా రంగవల్లికలతో దిద్దుకోవాలి. ఈ కల్లాపి చల్లేటప్పుడు మీకు వీలు కుదిరినట్లయితే ఆవు పేడను ఉపయోగించడానికి ప్రయత్నించండి. ఆవు పేడ అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి అలా మీకు వీలు కుదిరితే ఖచ్చితంగా ఆవు పేడను ఉపయోగించడానికి ప్రయత్నించండి. అలాగే శుక్రవారం నాడు తల స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేయాలి. అలాగే పూజ గదిని శుభ్రం చేయడం అంటే మీరు అన్నీ తీసి పటాలు తీసి అలా కాదండి. జస్ట్ మీరు మనుపటి రోజు పూజకు ఉపయోగించిన పూలని తీసి కొద్దిగా శుభ్రపరచుకొని ఇంకా పూజ అనేది ప్రారంభించుకోవాలి. అంతేకాని పటాలు క్లీన్ చేయడం, పూజ గదిని మొత్తం శుభ్రం చేయడం అలా కాదు. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి ఈ విషయం. అయితే దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులను ఉపయోగించండి శుక్రవారం నాడు. ఎందుకంటే శ్రావణ మాసంలో శుక్రవారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారాలు ఆవు నేతితోనే ఎందుకు దీపారాధన చేయాలో తెలుసుకున్నామండి. ఇప్పుడు ఇలా చేస్తే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే ఆవు నెయ్యి అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి. అయితే ఇంకొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఆ ప్రయోజనాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందామండి. శుక్రవారం రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో 5 ఒత్తులతో ఆవు నెయ్యి దీపారాధన చేసినట్లయితే మీకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే ధనం, ఆరోగ్యం, ఆయుర్వృద్ధి, సౌఖ్యం కలుగుతాయండి. అలాగే ఈ విధంగా శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మీరు ఆవు నెయ్యి దీపారాధన అనేది చేయండి. ఇక ఈ విధంగా పూజ అనేది చేసుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యంగా ఉడకబెట్టిన శనగలు, క్షీరాన్నం లక్ష్మీదేవికి నైవేద్యంగా నివేదించాలండి. ఇలా నివేదించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత అమ్మవారిని పసుపు కుంకుమలతో పూలతో అలంకరించుకోవాలి. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ అష్టోత్తరాలు, కనకధార స్తోత్రాలు చదువుతూ అమ్మవారికి అర్చన చేయాలండి. ఈ అర్చన మీరు లక్ష్మీ గవ్వలతో, రూపాయి కాయిన్తో, కుంకుమతో, అక్షతలతో, పుష్పాలతో ఇలా మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటితో అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోండి. ఇక్కడ భక్తి అనేది ముఖ్యం కానీ ఆడంబరం అనేది ముఖ్యం కాదు. మీరు ఎంత ఆడంబరంగా పూజ చేసినా భక్తి లేకపోతే మీ పూజ అనేది వ్యర్థమే. కాబట్టి అమ్మవారిని మనస్ఫూర్తిగా మీ దగ్గర ఉన్న వాటితో పూజ చేసుకోండి. అలాగే ఈరోజు ఎవ్వరూ దిగులు చెందకండి. మీ దగ్గర మీరు పూజ చేసేటప్పుడు మీ దగ్గర అది లేదు ఇది లేదు అనేది దిగులు అనేది పడకుండా అమ్మవారికి నిర్మలమైన మనసుతో సంతోషంగా భక్తితో అమ్మవారిని పూజించండి. అమ్మవారి కటాక్షం మీపై ఎప్పుడూ ఉంటుంది. ఇలా అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ప్రసన్నురాలయ్యి అమ్మవారి అనుగ్రహం త్వరగా మీకు కలుగుతుంది. అయితే ఇప్పుడు శ్రావణ శుక్రవారాలలో ఇప్పుడు అమ్మవారికి పూజ చేసిన తర్వాత వాయనం కూడా కంపల్సరీగా ఇవ్వాలండి. ఈ వాయనంలో మీరు అమ్మవారికి శారీ పెట్టగలిగితే శారీ పెట్టొచ్చండి. శారీ పెట్టలేని పక్షంలో మీరు ఈ మొదటి శుక్రవారం రోజున అమ్మవారికి మీరు 2 జాకెట్ పీసులు పెట్టి, 2 చినుగులేనటువంటి ఒక మంచి తమలపాకులు, 2 నల్ల ఒక్కలు, నల్ల ఒక్కలను మాత్రమే ఉపయోగించండి వాయనం ఇచ్చేటప్పుడు. అలాగే అమ్మవారికి ఏ పూజలు చేసినా నల్ల ఒక్కలు మాత్రమే ఉపయోగించండి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి నల్ల ఒక్కలు అంటే చాలా ఇష్టం. అలాగే ఇంకా ఆ తర్వాత 2 అరటి పళ్ళు కానీ ఏవైనా పండ్లు మీ దగ్గర ఉంటే అవి మీరు ఏ పండ్లైనా ఒకటి పెట్టవచ్చండి, కానీ అరటి పండ్లను మాత్రం 2 పెట్టాలి. అలాగే అమ్మవారికి ఇప్పుడు పూలు అనేది ఇవ్వాలండి. మీ దగ్గర ఉన్నటువంటి ఏ పూలైనా పర్వాలేదు. సన్నజాజులు, చామంతి పూలు, గులాబీ పూలు, సుగంధభరితమైనటువంటి సువాసన వచ్చేటువంటి పూలు, అమ్మవారికి ఇష్టమైన పూలు ఇవి అన్నమాట. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమను సమర్పించాలి. గాజులు, ఈ గాజులు 6 కానీ 12 కానీ పెట్టాలి. అంటే డజన్ కానీ అర డజన్ కానీ పెట్టాలి. అలాగే ఇంకా ఆ తర్వాత ఈ గాజుల విషయానికి వచ్చేసరికి గ్రీన్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ ఆ కలర్ ఉండేట్టుగా గాజులను చూసుకోండి. ఇంకా అమ్మవారికి ముఖ్యంగా శనగలను అనేవి నివేదించాలండి. నానబెట్టిన శనగలు పెట్టాలి తాంబూలంలో. అమ్మవారికి తాంబూలం ఇచ్చేటప్పుడు అరటి పండ్లు కాడలు అలాగే తమలపాకు యొక్క కాడలు మీ వైపుగా ఉండేట్టుగా చూసుకోండి. అలా ఇస్తేనే వాయనం ఇచ్చిన యొక్క ఫలితం లభిస్తుందన్నమాట. అలాగే అమ్మవారికి వాయనం ఇచ్చేటప్పుడు ఇచ్చినమ్మ వాయనం అని 3 సార్లు మీరు చెప్పి, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అమ్మవారి తరపున కూడా 3 సార్లు మీరే చెప్పి అమ్మవారికి వాయనం అనేది ఇవ్వాలి. శ్రావణ మాసంలో మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మవార్ల పూజలు చేస్తున్నప్పుడు చక్కగా లక్ష్మీదేవి స్వరూపంలాగా, పార్వతీదేవి స్వరూపంలాగా చక్కగా అమ్మవారిలాగా మీరు రెడీ అయ్యి మీరు అమ్మవార్ల పూజనే చేయాలండి. అంటే నిండుగా కాళ్ళకి చేతులకి పసుపు రాసుకొని, ముఖానికి నిండుగా పసుపు రాసుకొని, చేతి నిండా గాజులు, తలలో పూలు, నుదిటిన బొట్టు అని అన్నీ అమ్మవారిలాగా చక్కగా రెడీ అయ్యి మీరు అమ్మవార్ల పూజ అనేది చేయాలన్నమాట. ఈ శుక్రవారాలలో, శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో ఎవరైనా ముత్తైదులు ఇంటికి వస్తే వారిని మీరు లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి నోరు తీపి చేసి తాంబూలం అనేది ఇచ్చి పంపించాలండి. అలాగే ఈ శ్రావణ శుక్రవారాలలో ఎవరైతే ఇంట్లో యజమానురాలు ఉంటారో వారు ఇంట్లో కంటతడి అనేది పెట్టరాదండి. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇంట్లో కంటతడి పెట్టరాదు. ఇంట్లో గొడవలు లేకుండా చూసుకోండి. అలాగే సాయం సంధ్యావేళలో శుక్రవారం రోజున దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఇంట్లో చక్కగా ధూపం వేసుకోండి గుగ్గిలం సాంబ్రాణితో. ఇలా ధూపం వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇలా మీరు మొదటి శుక్రవారం నుంచి ఇలా చేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం చాలా సులభంగా మీకు లభిస్తుందండి. ఇది ఈ మొదటి శుక్రవారం రోజు మీరు పాటించవలసిన నియమాలు అన్నమాట. ఈ విధంగా మీరు మొదటి శుక్రవారం రోజు అమ్మవారిని పూజించినట్లయితే, ఈ నియమాలను అయితే పాటించినట్లయితే చాలా విశేషమైన ఫలితాలు మీకు లభిస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.